ఈరోజు మన వినుకొండ పట్టణంలోని హైటెక్ జిమ్ నందు ఇటీవల ఆంధ్రప్రదేశ్ వెయిట్ లిఫ్టింగ్ కావల్లో జరిగినటువంటి కాంపిటీషన్లో చీమకుర్తి వీరాంజనేయులు అని చెప్పని డెబ్బై ఐదు కేజీల వెయిట్ ఫిఫ్త్ విన్నర్గా నిలిచినందుకు వారిని అభినందిస్తూ ఉన్నాం. అదేవిధంగా పన్నెండు సంవత్సరాల నుంచి హైటెక్ జిమ్ నిర్వహిస్తూ కోచ్గా ఉన్నటువంటి అబ్దుల్లా ఎంతో క్రమశిక్షణతో ఎంతో మంది వెయిట్ లిఫ్టర్ని మన వినుకొండ పట్టణానికి అందించడం జరిగింది. అదేవిధంగా యువత సమాజహితంగా ఉండాలని, మరీ ముఖ్యంగా అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాం. అబ్దుల్లాని మరి ఒకసారి ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం. దానికి కారణం ఒక ఆశయంతో ఎంతో మంది బాడీ బిల్డర్ని వినుకొండ పట్టణానికి అందిస్తూ ఉన్నాడు. అదేవిధంగా వచ్చే నెలలో కడపలో జరుగుతున్నటువంటి బాడీ బిల్డర్ వెయిటింగ్ కూడా ఈ జిమ్ నుండి చాలా మంది వెళ్తారని, వెళ్ళి విజయం సాధిస్తారని చెప్పని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి హైటెక్ జిమ్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం.
ఈ నెల ఇరవై రెండో తారీఖు ఏపీ స్టేట్ బాడీ బిల్డింగ్ కాంపిటీషన్లో ఇరవై రెండో తారీఖున, అంటే ఆదివారం, చీమకుర్తి వీరాంజనేయుల్ని తీసుకెళ్ళడం జరిగింది. ఆ category seventy seventy five weight కేటగిరీలో ఫిఫ్త్ ప్లేస్ రావడం జరిగింది. అలాగే రేపు వచ్చే నెల క- కడపలో బాడీ బిల్డింగ్ కాంపిటీషన్ జరుగుతుందండి జరుగుతుంది. ఆ కాంపిటీషన్ కూడా తీసుకెళ్తున్నాను. అందరూ మీ అందరి ఆశీస్సులు నాకు కావాలి. అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున మళ్ళీ ఇంకోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జిమ్ అధినేతకి ప్లస్ ఏడో seventh A P state body championship building championship పోటీలందు నెగ్గిన మన చీమకుర్తి వీరాంజనేయులకి నా శుభాభినందనలు. ప్రతి సంవత్సరము ఇలా మన హైటెక్ జిమ్ నుంచి బాడీ బిల్డర్స్ని ఆ, వినుకొండకి అందించడంలో తన వంతు కృషిగా మన అబ్దుల్లా గారు మ్, శ్రమిస్తున్నారు. అట్లాగే రేపు జరగబోయే కడప ఛాంపియన్షిప్లో మరింత మందిని పంపిస్తారని ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ- మన సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.